సంక్రాంతి వస్తోందంటే చాలు పందెం రాయుళ్లు రెక్కలు విప్పుతారు. కానీ ఈసారి ఆటలు సాగనిచ్చే ప్రసక్తే లేదని పోలీసులు వార్నింగ్ ఇస్తున్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో కోడి పందాల నిర్వాహకులకు ఎస్సై నాగార్జునరెడ్డి గట్టి హెచ్చరికలు జారీ చేశారు. పందెం రాయుళ్లపై ప్రత్యేక నిఘా ఉంచామని, గతంలో పందాలకు పాల్పడిన వారిపై నిరంతరం నిఘా కొనసాగుతుందని ఎస్ఐ తెలిపారు. కేవలం నిర్వహించేవారే కాకుండా పందాలకు సహకరించే వారిని కూడా విడిచిపెట్టబోమని స్పష్టం చేశారు. చివరగా మండల ప్రజలందరూ చట్టాన్ని గౌరవించి ఆనందంగా సంక్రాంతి జరుపుకోవాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరు కూడా కోడి పందాలు అనేటువంటి నిర్వహించడం కానీ ఆడటం కానీ చేయరాదు అని చెప్పేసి మీడియా ద్వారా మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. కోడి పందాలు ఆడటమే కాదు, ఎవరైనా నిర్వహించినా కూడా అటువంటి వాళ్ళ మీద కేసు నమోదు చేస్తాం చట్టపరంగా. ఎవరైతే ఆ ప్లేసులు పొలాల్లో కానీ లేదా ఎక్కడైనా ఖాళీ స్థలాల్లో కానీ ఆ ఖాళీ స్థలము లేదా పొలాల యొక్క యజమానులు లేదా నిర్వహించే వాళ్ళ మీద కూడా పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయబడుతుంది. కోడి పందాలే కాకుండా ఎటువంటి జూదాలు కూడా ఈ పండగ యొక్క పేరు చెప్పుకొని నిర్వహిస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఎవరు సంక్రాంతి పండగని సాంప్రదాయబద్ధంగా సుఖ సంతోషాలతో వాళ్ళ కుటుంబ సమేతంగా నిర్వహించుకోవాలి. అలా కాకుండా ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాలైనటువంటి కోడి పందాలు, పేకాట లేదా వేరే ఇతర ఏదైనా జూదాలు ఆడడం కరెక్ట్ కాదని చెప్పేసి అటువంటి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఇటువంటి ఏదైనా జరుగుతున్నప్పుడు ప్రజలు మాకు నేరుగా కానీ లేదా వన్ వన్ టూ కాల్ ద్వారా కానీ మాకు సమాచారం తెలియజేస్తే వాటి మీద మేము రైడ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మండల ప్రజలకు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
Please subscribe S S News A P.